స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మన భక్తి నిజమేనా? స్నేహితులారా, మనలో చాలామంది దేవుని పట్ల భక్తి కలిగినటువంటి వారంగా, విశ్వాసం కలిగినటువంటి వారంగా అనుదినము ఆరాధనలను సలుపుచు, వాక్యాన్ని బోధించుచు, చదువుచు వినేటటువంటి వారంగా ఉంటాం కదండి. వాస్తవానికి దేవుని పట్ల మనము ప్రదర్శిస్తున్నటువంటి భక్తి నిజమైనదేనా అనే ఆలోచనను మీ అందరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము. అధికారులలో కానీ పరిసయ్యులలో కానీ ఎవడైనను ఆయన యందు విశ్వాసముంచెనా? స్నేహితులారా, మనలో కొంతమంది చీకటిలో జీవించుచు చీకటి సంబంధమైన క్రియలను నెల నెరవేర్చుచు చాలా భక్తి కలిగినటువంటి వారంగా నటించేటటువంటి వారంగా ఉంటాం. ఈ లెంటు దినాలలోనైతే మరీను ఎప్పుడు ఆరాధనలో కనబడనటువంటి వారు ఆరాధనలో కనబడము, ఈ లోక సంబంధమైన బలహీనమైన అలవాట్లను వదిలివేయడము, చదవడము, ప్రార్థించడము, ఆరాధనలలో పాల్గొనడము, దైవికమైన విషయములను శ్రద్ధ కలిగి పాటించడము, ఎప్పుడూ లేనిది లెంటులో అనుసరించేటటువంటి వారెందరినో మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. లెంట్ అనే కాదండి, బాహ్యపరంగా భక్తిగా కనబడి అంతరంగంగా దుర్మార్గతతో నింపబడినటువంటి జీవితాలన్నిటినో మనము గమనించగలిగినటువంటి వారంగా ఉంటాం. తెల్లవారినది మొదలుకొని కుళ్ళు కుతంత్రాలతో కూడినటువంటి ప్రవర్తన కలిగి ఉండి ఇతరులకు కీడు చేయుచు చాలా సీక్రెట్గా నేను చేస్తూ ఉన్నాను, నా పాప జీవితము ఎవ్వరికీ తెలియదు అని భ్రమపడుచు అందరి ముందు నీతిమంతులలాగా దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వారిలాగా నటించేటటువంటి వారు మన జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనకు ఎదురైనటువంటి వారుగా ఉండవచ్చు. వీళ్ళ నటన నిజమైన భక్తి కలిగినటువంటి వారిలో కూడా మనం గమనించమండి. నిజంగా భక్తి కలిగినోడు కూడా ఎంత గొప్పగా భక్తిని ప్రదర్శించలేడు. ఈ నటించే వాళ్ళు మంచి వ్యక్తి అనే వేషం వేసుకొని, విశ్వాసి అనే వేషం వేసుకొని చాలా భక్తి ఉన్నట్లుగా నటిస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారి కాలంలో కూడా యూదా మత జీవితంలో కీలకమైన అధికారంలో ఉండినటువంటి వారు, మతానికి పెద్దకులు పెద్దలుగా నాయకులుగా చలామణి అవుతున్నటువంటి వారు, ఈ గుంపులు పరిసయ్యుల గుంపు కానివ్వండి, సద్దుకాయుల గుంపు కానివ్వండి, శాస్త్రుల గుంపు కానివ్వండి, వీరిలో నిజమైన భక్తి విశ్వాసము లేకపోయినా కూడా వేషధారణ కలిగినటువంటి జీవితాన్ని వారు అనుసరించేటటువంటి వారుగా ఉన్నారు. వారి హృదయంలో భక్తి లేదు, వారి నిర్ణయాలలో భక్తి లేదు, వారి ఆలోచనలలో వారి క్రియలలో ఎక్కడ భక్తి కనబడదు. కానీ భక్తి కలిగినటువంటి వారుగా, అంటే సమయానికి గ్రంథాన్ని చేతబట్టుకొని, సమయానికి దాన్ని చదివి, సమయానికి దాన్ని బోధించి, సమయానికి దాన్ని కంటత చేసేటటువంటి జీవితాలు, మత సంబంధమైన వస్త్రాలు, మత సంబంధమైన సంబోధనలు కలిగి ఉన్నారు. కానీ వాస్తవానికి వారి అంతరంగంలో భక్తికి మంచితనానికి తావు లేనటువంటి వారుగా వారు ఉండినారు. బాహ్యపరమైన మత నియమాలు, ఆచారాలు, పద్ధతులను గురించి బోధించుచున్నారు. కానీ ఈ బోధించేటటువంటి వారికి వారి జీవితాలలో వ్యక్తిగతంగా కరుణ లేనటువంటి వారుగా, నీతి లేనటువంటి వారుగా, న్యాయము లేనటువంటి వారుగా, ధనాశ అధికార దాహంతో రగిలిపోతున్నటువంటి వారుగా, వారు ఎల్లకాలము ఇతరులకు బోధించడమే, ఇతరుల మీద భారములు వేయడమే తప్ప వారెన్నడూ కూడా బోధించుచున్నటువంటి విషయాలను వారి జీవితాలలో పాటించినటువంటి వారుగా లేరు. ఇలాంటి సందర్భంలో స్నేహితులారా, ఇలాంటి ఆమోదయోగ్యము కానటువంటి జీవితాన్ని వారు జీవించుచు ఈ యూదా జనాంగం అంతటికీ, విశ్వాసులకందరికీ కూడా మేము వెలుగు వంటి వారము. ఎందుకంటే ధర్మశాస్త్రము మాకు తెలుసు, దాన్ని మేము చదవగలము, దాన్ని మేము బోధించగలము గనుక ఈ జనాంగం అంతటికి మేము వెలు వెలుగు లాంటి వారము, ఈ జనాంగం అంతటికి మేము నాయకుల వంటి వారము, ఈ జనాంగం అంతటికి మేము మాదిరికరమైనటువంటి వారము అని తమను తామే వారు నీతిమంతులుగా ఎంచుకునేటటువంటి వారు. ఈ రోజుల్లో కూడా మనలో చాలామంది ఉదయకాలము నిద్ర లేచినది మొదలుకొని రాత్రి సమయం వరకు కూడా ఎన్నో దురాలోచనలు, చెడు క్రియలు, చెడు తలంపులు, చెడు నిర్ణయాలు, చెడు పద్ధతులు, కుళ్ళు, కుతంత్రము, అసూయ, ద్వేషములతో బ్రతుకుచు మంచి భక్తి కలిగినటువంటి వేషాన్ని వేసుకొని దేవుని సన్నిధానంలో నడిచేటటువంటి వారంగా ప్రజలందరి ఎదుట మేము దేవుని సంబంధమైనటువంటి వ్యక్తులమని గుర్తింపు కొరకు ప్రాకులాడేటటువంటి వారంగా ఉన్నాం. వీరి జీవితంలో కూడా మీరు చూడండి, దేవుని యొక్క ధర్మశాస్త్రమును, పద్ధతులను తమకు ఇష్టం వచ్చిన రీతిగా అన్వయించుకొనుచు ఉన్నారు. దేవుడు ఏ ఉద్దేశంతో ధర్మశాస్త్రాన్ని ఇచ్చినాడో ఆయా పద్ధతులను, విధానాలను దేవుడు ఏ ఆలోచన కొరకు ఇచ్చి ఉన్నాడో దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క మనసును ఎరుగక ఆ ధర్మశాస్త్రాన్ని, లేఖనాలను తమకు ఇష్టం వచ్చినట్టుగా అర్థములు, తాత్పర్యములను కల్పించుకొని బోధించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ఏ తప్పు చేసినటువంటి వ్యక్తి దేవుని ప్రేమ కానీ, జాలి కానీ, కనికరం కానీ, మంచితనం కానీ లేకుండా తన స్వార్థం కొరకు, తన పేరు కొరకు, తన అధికారం కొరకు విషయాలను జరిగించేటటువంటి వ్యక్తులు దైవ సంబంధమైన విషయాలండి ఇవి. నేను దేవుని కొరకు నిలువబడ్డానండి, దేవుని కొరకు బ్రతుకుతున్నానండి, దేవుని పేరును ఘనపరుస్తూ ఉన్నానని ప్రగల్భాలు పలికేటటువంటి వారుగా ఉన్నారు. వ్యక్తిగతంగా వారి హృదయంలో ఉన్నటువంటి ఆశ ఏంటనంటే ప్రజలందరిలో మాకు పేరు కావాలి, ప్రఖ్యాతులు కావాలి, పదవులు కావాలి. వీటి కొరకు దేవుని పేరును పెట్టుకొని రాజకీయాలు సల్పేటటువంటి వారు ఉండినారు. ఆనాటి పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకయుల జీవితంలో కూడా ధర్మశాస్త్రాన్ని ఏ రీతిగా వారు అర్థాన్ని చెప్పుతూ ఉన్నారంటే తమకు తోచిన రీతిగా, తమకు లాభం చేకూర్చేదిగా, తమను గొప్పవాళ్ళుగా చిత్రీకరించేదిగా వారు ఆ అర్థ తాత్పర్యములను తెలియజేసేటటువంటి వారుగా ఉన్నారు. మరి ముఖ్యంగా దేవుని యొద్దకు వచ్చేటటువంటి జనాంగములను, వ్యక్తులను మోసగించి ఆయా ఆచారాలు, పద్ధతులు, విధానాలు, క్రియల పేరున వారిని నిలువు దోపిడీ చేయుచు స్వార్థంగా వారిని వినియోగించుకొని దేవుణ్ణి వెంబడించడం తర్వాత వీళ్ళను వెంబడించేలాగా వ్యక్తులను తయారు చేసుకొనుచున్నారు. దేవుణ్ణి ఆరాధించడము, దేవుని మాట వినడం తర్వాత అండి మా మాట వినాలి, మమ్మల్ని గొప్పవారిగా గౌరవించాలి అనే ఆలోచన విధానాన్ని వాళ్ళు కలిగినటువంటి వారుగా ఉన్నారు. అందుకే ఈ లేఖన భాగంలో ఈ అధికారులు కానివ్వండి, పరిసయ్యులు కానివ్వండి, వాళ్ళు నీతిమంతులు అనుకొని, తమ విధానాలే సరి అయినవి అనుకొని, తమ క్రియలే కుళ్ళు వాళ్ళలో ఉన్న, కుతంత్రాలు వాళ్ళలో ఉన్న, అసూయ ద్వేషములు వాళ్ళలో ఉన్న, చీకటి సంబంధమైన బ్రతుకు, చీకటి సంబంధమైనటువంటి ఆలోచనలు, చీకటి సంబంధమైన స్వభావాన్ని వారు కలిగి ఉండి, మేము నీతిమంతులమే, దేవుని పిల్లలమే, మాకు సమస్తమును ఎరిగినటువంటి వారమే, మేము యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచాల్సినటువంటి అవసరత లేదు అని తెలియజేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఈ లెంట్ కాలంలో స్నేహితులారా, మనమందరము కుళ్ళు కానీ, కుతంత్రాలు కానీ, అసూయ ద్వేషములు కానీ విడిచి మన పొరుగు వారితో సరి అయిన సంబంధాన్ని నెలకొల్పుకొని జీవించేటటువంటి వారంగా ఉండి, వేషధారణ కాదండి, మన మనసులో భక్తి, ఆలోచనలో భక్తి, నిర్ణయాలలో భక్తి, నడవడికలో భక్తిని ప్రదర్శించి మన జీవితములతో దేవుణ్ణి మహిమపరిచేటటువంటి వారంగా ఉన్నామా అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాన్ని పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా.
మరొక నూతన దినాన్ని మమ్మను ప్రేమించి అనుగ్రహించిన వి విధానం కొరకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మేము యోగ్యులమని, మంచివారమని, గనులమని, అన్ని ప్రయోజనకరమైన పనులనే జరిగించగలమని ఈ నూతన దినాన్ని మా నీతితో, మా న్యాయ సంబంధమైన క్రియలతో మేము పొంది ఉండలేదు, కానీ కేవలము అది కేవలము మీ కృప వలననే పొంది ఉన్నామని మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన దినంలో భక్తి విషయంలో మేము అభివృద్ధి చెందడానికి, ఆధ్యాత్మిక విషయంలో మేము అభివృద్ధి చెందడానికి సహోదర భావము, ఐక్యత, సమాధానము, క్షమించడము, సహాయం చేయడము, అందరితో మానవ సంబంధాలను మెరుగుపరచుకోవడం, ఈ క్రియల అన్నిటి అందు మేము అభివృద్ధి చెందడానికి ఈ దినాన మీ నడిపింపు మా జీవితాలలో అనుగ్రహించండి అయ్యా. మా భక్తి ఏ రీతిగా ఉండింది? సరి అయిన భక్తి కలిగిన వారంగా ఉండినామా? లోపల ఒక రకమైనటువంటి తలంపులు కలిగి బయట భక్తి కలిగినటువంటి వారంగా నటించుచు ఉన్నామా? మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని మీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించే ఆధిక్యత మాకు దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీరు కనికరించండి అయ్యా. ఏదైనా అవసరత కలిగిన బిడ్డలు ఉండవచ్చు, అనారోగ్య పరిస్థితులలో ఉండిన బిడ్డలు ఉండవచ్చు, కలవరము, చింత, భయము, వేదన, బలహీనత కలిగిన ప్రజలు ఉండవచ్చు. వారి మొరలను ఆలకించి వారి ఆపదలను తొలగించి ఉన్నతమైన మీ శక్తి, ఉన్నతమైన మీ దీవెన వారి జీవితాలలో అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.